Hi, hello, నమస్తే, welcome to Telugu Popular T V. ఓహో, నేను వచ్చేసా ఎక్కడికి, Mukunda Jewellers. సో ఎవ్రీ వీక్ మనం సరికొత్త డిజైన్స్ని, సరికొత్త కలెక్షన్స్ని మనం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉన్నాం కదా. నేను కూడా మీకు ఎన్నో కలెక్షన్స్ చూపిస్తున్నాను. సో ఈ వీక్ వచ్చేసరికి మనం కొత్తపేటలో ఉన్న Mukunda Jewellers షోరూమ్కి అయితే వచ్చేసామండి. సో మీకు నేను చూపించాల్సిందే డెఫినెట్లీ, ఎందుకంటే నేను చూడాలి అండ్ మీకు చూపించేయాల్సిందే. ఎందుకంటే Mukunda Jewellers లో ఎన్ని కలెక్షన్స్ మనం చూసినా సరే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత మార్కెట్లోకి రిలీజ్ అవుతూనే ఉన్నాయి. సో ఈ రోజు ఇప్పుడు నేను మళ్ళీ Mukunda Jewellers కి వచ్చేసాను. ఒక్కసారి అయితే లోపలికి వెళ్ళిపోయి ఈ వీక్ ఎలాంటి కలెక్షన్స్ వచ్చాయి, ఎలాంటి డిజైన్స్, సరికొత్త డిజైన్స్ మన ముందుకి మార్కెట్లోకి వచ్చేసాయి అండ్ మార్కెట్ ప్రైస్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలన్నీ మరిన్ని తెలుసుకోవడానికి ఒకసారి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం. నాతో పాటు వచ్చేయండి. సో ఎప్పటిలాగే ఈ వీక్ కూడా నేను Mukunda Jewellers లో ఉన్న కలెక్షన్స్ గురించి, అలాగే కొత్త డిజైన్లు మార్కెట్లోకి ఏవి రిలీజ్ అయ్యాయో ఒక్కసారి తెలుసుకోవడానికి మన ముందు ఇప్పుడు బిందు గారు అయితే రెడీగా ఉన్నారు. సో ఈ వీక్ మార్కెట్లో ఎలాంటి డిజైన్స్ కొత్తగా వచ్చాయి అనేది ఆవిడైతే ఇప్పుడు మనకి చెప్పబోతున్నారు. సో ఒక్కసారి ఆవిడని అడిగైతే ఎలాంటి కలెక్షన్ ఉంది అనేది ఒకసారి తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో మేడం, బాగున్నా బాగున్నాను మేడం.
ఓకే, నేను అయితే వాళ్ళకి చెప్పేశాను అనమాట ఈ వీక్ కలెక్షన్ మళ్ళీ చూపించేస్తాను అని. సో ఈ వీక్లో భాగంగా మార్కెట్లో కొత్త కలెక్షన్ అనేది ఏదొచ్చింది అంటే కొత్త డిజైన్స్ ఏమున్నాయో చెప్తారా?
మన దగ్గర బీడ్స్ కలెక్షన్ అని కొత్త డిజైన్స్ వచ్చాయి madam.
Beads collection, okay.
beads Collection ఇది వచ్చేసి మనకి క్రిస్టల్స్ వస్తాయి, ఎమరాల్డ్
Beads collection ఒకసారి అయితే అంటే చాలా ఉన్నాయి, బట్ ఫస్ట్ అయితే మేము చూపిస్తున్నది ఏంటి అంటే బీడ్స్ కలెక్షన్ చూపిస్తున్నాం.
బీడ్స్ కలెక్షన్.
ఫస్ట్ బీడ్స్ కలెక్షన్లో ఇది ఫస్ట్ డిజైన్ అండి.
అవును మేడం. సైడ్కి ఎలిఫెంట్స్ వస్తాయి యాంటిక్లో. ఇక్కడ వచ్చి క్రిస్టల్స్ వచ్చి ఎమరాల్డ్స్ వస్తాయి. ఇవి లేడీస్ వేసుకోవచ్చు, జెంట్స్ వేసుకోవచ్చు కుర్తీస్ పైన.
ఓకే, ఏంటి బ్రైడల్ బ్రైడల్ కలెక్షన్ అంటారు కదా, అబ్బాయిలు కూడా తీసి వేసుకో వేసుకోవచ్చు.
బ్రైడల్ అకేషన్. అవును మేడం, వేసుకోవచ్చు.
ఓకే,
మ్యారేజ్కి కానీ ఏమైనా ఫంక్షన్ ఉంటుంది కదా, కుర్తీస్ పైన పైన అట్లా వేసుకోవచ్చు.
కుర్తీస్ పైన. ఓకే
ఇది చౌకర్ మేడం, మనకు ఎమరాల్డ్స్ వచ్చి మధ్యలో క్రిస్టల్స్ రూబీ, మధ్యలో పెండెంట్స్ వచ్చి కింద హ్యాంగింగ్స్లా వచ్చింది.
ఓకే.
ఫ్యాన్సీ స్టోన్స్ వచ్చాయి మధ్యలో. ఇది చౌకర్ టైప్ చిన్న
మధ్యలో గోల్డ్తో చక్కగా ఎలిఫెంట్స్ ఇచ్చారు.
ఎలిఫెంట్స్ వచ్చి
ఓకే, ఇవన్నీ కూడా క్రిస్టల్సే.
క్రిస్టల్స్
సో క్రిస్టల్స్లో మనకి ఎమరాల్ ఎమరాల్డ్స్తో మంచి పేరప్ చేసి చక్కగా ఇచ్చారనమాట.
ఎమరాల్డ్
ఓకే, దీనికి సపరేట్గా అంటే కాస్ట్ ఏమైనా ఉంటుందా అండి? దీన్ని ఎలా?
ఉంటుంది మేడం. మనకి బీట్స్కి అనేది క్యారెట్ సైజ్గా పడుతుంది. బైబ్యాక్ రీసేల్ వాల్యూ కూడా ఉంది మన దగ్గర. బైబ్యాక్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాము. బయట ఏ షోరూంలో ఇవ్వరు, ఓన్లీ మన Mukunda Jewellers లో మాత్రం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాము బైబ్యాక్.
ఓకే ఓకే.
స్టోన్ వాల్యూ వేరే ఉంటుంది మనకి, గోల్డ్ గోల్డ్
గోల్డ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, స్టోన్స్లో అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాం.
ఓకే, సో దీని నెట్ వెయిట్ ఎంత అండి?
దీనికి వచ్చేసి గోల్డ్ వచ్చి ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది మేడం.
ఓకే,
మన gross weight fifty eight grams ఉంది. ఫిఫ్టీన్ గ్రామ్స్ ఏమో గోల్డ్ ఉంది, fifty eight grams gross weight total weight.
Okay, అసలు చూడండి ఫిఫ్టీన్ గ్రామ్స్ ఓన్లీ దీంట్లోనే ఉండిపోయింది అనమాట.
అవును,
పర్లేదు, బాగుంది. అండ్ దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు?
అప్రాక్స్ వన్ ల్యాక్ పైన, వన్ టూ ల్యాక్స్ వరకు ఉంటుంది.
వన్ టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఓకే, అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఓ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి.
కింద రామ్ పరివార్ లాకెట్ వచ్చింది మనకు యాంటిక్లో,
ఓకే, అండ్ కింద వచ్చేసి మళ్ళీ పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్తో వచ్చింది.
పర్ల్స్ ఎమరాల్డ్స్ వచ్చాయి. ఇది టోటల్ పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్, పైన చౌకర్.
ఇవి కూడా అబ్బాయిలైనా అమ్మాయిలైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు మేడం.
ఓకే, అంటే అబ్బాయిలైతే కింద ఒక్కటే వేసుకోవడానికి కుదురుతుందా?
లేదు మేడం, మొత్తం వేసుకోవచ్చు, బీడ్స్ మొత్తం వేసుకోవచ్చు.
మొత్తం వేసుకోవచ్చు. ఓకే, అండ్
కావాలంటే మీరు బీడ్స్ ఇదే ఉంచుకున్న పెండెంట్ వేరే చేంజ్ చేయమైనా చేస్తారు. ఈ బీడ్స్ వద్దు మాకు, ఈ పెండెంట్ కావాలి వేరేదైనా ఆర్డర్ పైననే చేపించేసి ఇస్తాము,
ఓకే, ఏది అంటే వాళ్ళకి నచ్చిన టైప్లో వాళ్ళు ఎలా కస్టమైజ్లో కావాలి అనుకుంటే మీరు అలా కస్టమైజ్ చేసిస్తారు.
నచ్చిన విధంగా అలా చేసి ఇస్తాము.
ఓకే, అండ్ ఇవి వచ్చేసి అండ్ ఇది కొత్తగా ఉంది డిజైన్.
బీడ్స్ అవును మేడం, మనకి పేస్టల్ గ్రీన్స్ వస్తాయి టోటల్. పైన పర్ల్స్ వస్తాయి, కింద కూడా పర్ల్స్ వచ్చింది. మధ్య మధ్యలో వైట్స్ అని సీజెడ్స్ ఫ్యాన్సీ స్టోన్స్ వచ్చాయి మనకు. మధ్యలో లాకెట్ టైప్, పైన అంతా పర్ల్స్ వచ్చింది డిజైన్కి.
Okay, pearls and emeralds and వీటిని ఏమంటారండి?
Pastel greens beads beads ఇవి పైన
pastel బీడ్స్ ఇవి. ఓకే, సో మొత్తానికి ప్యూర్ గోల్డ్తో కాకుండా కొంతమంది స్టోన్స్ ఇష్టపడతారు, సీజెడ్ స్టోన్స్ ఇష్టపడతారు, కొంతమంది ఎమరాల్డ్స్ ఇష్టపడతారు.
స్టోన్స్ ఇష్టపడతారు, బీడ్స్ అండ్ స్టోన్స్.
అలా బీడ్స్ ఎవరైతే ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళకి కలెక్షన్ బాగుంటుంది. ఓకే, అండ్ దీని నెట్ వెయిట్ ఎంత అండి?
దీనికి వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉంది మేడం. గ్రాస్ వచ్చేసి fifty nine, twenty six grams ఏమో నెట్ వెయిట్ ఉంది.
ఓకే, ఓకే, అండ్ ఈ వీక్ మార్కెట్ ప్రైస్ అంటే ఇవాళ మార్కెట్ ప్రైస్ ఎంత ఉందో తెలుసుకోవచ్చా?
ఈరోజు డబల్ సిక్స్ సెవెన్ జీరో ఉంది madam, Seven zero.
Double six seven zero. Okay,
అంటే డైలీ డైలీ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంది మనకు. సండే సాటర్డే అనేది ఒకే రేట్ ఉంటుంది.
ఓకే. అండ్ ఇది వచ్చేసి థర్డ్ కలెక్షన్, ఇది కూడా సేమ్ కొంచెం, ఇది రాధాకృష్ణుల.
కృష్ణ రాధాకృష్ణులది వచ్చింది కింద లాకెట్, ఎమరాల్డ్ అండ్ పర్ల్స్, కొంచెం బిగ్ సైజ్ వచ్చాయి పర్ల్స్. కింద పంకిన్ బీడ్స్ వచ్చి పర్ల్స్ వచ్చాయి మనకు. ఈ బీడ్స్ పంకిన్ బీడ్స్ వచ్చాయి.
ఓకే,
ఈ నార్మల్ ఎమరాల్డ్ ఇవి, ఈ పంకిన్స్ షేప్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, ఆ షేప్ అనేది డిఫరెంట్గా ఉంది. అండ్ కాకపోతే లాకెట్టే చాలా అంటే చాలా ముద్దుగా ఉంది నిజం చెప్పాలి అంటే.
రాధాకృష్ణ సెవెంటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది మేడం మనకి. ఇది నెట్ వెయిట్ వచ్చి సెవెంటీన్ గ్రామ్స్ ఉంది.
ఓకే,
టోటల్ బీట్స్ అన్ని కలిపి ఎయిటీ సెవెన్ గ్రామ్స్ ఉంది.
ఓకే. అండ్ నాకు తెలిసి లాకెట్ ఒక్కసారి చూసుకో చూసుకుంటే ఎంత చక్కగా ముద్దుగా ఉన్నాయి చూడండి. ఈ పంప్కిన్ సీడ్స్ కావచ్చు విత్ పర్ల్స్, మధ్యలో వచ్చేసి మనకి రూబీస్ పేరప్ చేశారు. అంటే
ఫ్యాన్సీ స్టోన్స్ రూబీస్ వచ్చాయి.
ఫ్యాన్సీ అదే ఫ్యాన్సీ స్టోన్స్ అండ్ రూబీస్ తో చక్కగా కనిపిస్తుంది. అండ్ మీరు బాగా గమనిస్తే ఇక్కడ రాధాకృష్ణులు కూడా ఎంత చక్కగా ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అంటే ఆ కొన్ని మనకి ముద్దు ముద్దులా కనిపిస్తూ ఉంటాయి, ఇక్కడ అలా కూడా కనిపించట్లేదు. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి
పర్ల్స్ మేడం, మధ్య మధ్యలో సీజెట్స్ వచ్చి పర్ల్స్ వచ్చాయి.
ఓకే, Victorian pendant,
విక్టోరియన్ పెండెంట్ ఉంది మనకి. Victorian pendant, Victorian with moissanites.
moissanites. Okay, ఇది వచ్చేసి ruby ruby
Ruby ruby emerald కింద రూబీ ఎమరాల్డ్ పర్ల్స్ పర్ల్స్ వచ్చాయి.
ఓకే, ఇక్కడ వచ్చేసి కొంచెం బిగ్ పర్ల్స్ ఇచ్చారు,
బిగ్ పర్ల్స్ మధ్య మధ్యలో మనకు చిన్న చిన్న సీజెడ్ స్టోన్స్ వచ్చి అలా ఉంది.
సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు.
సెవెంటీన్ గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్. గ్రాస్ గ్రాస్ వచ్చి లెవెన్ తులాస్ ఉంది, double one eight grams.
okay Okay. ఇవి మనం అంటే అమ్మ అబ్బాయిలు వేసుకోవచ్చు, అమ్మాయిలు వేసుకోవచ్చు అన్నారు కదా.
అమ్మాయిలు వేసుకోవచ్చు
అంటే పెళ్ళిళ్ళకి, ఎవరైనా ఫంక్షన్స్ కి, పెళ్ళిళ్ళకి, అది ఏదైనా సరే ఒక మంచి అకేషన్ ఉంది అనుకున్నప్పుడు ఎథ్నిక్ వేర్ కి, ఎథ్నిక్ సూట్స్ కి ఇది మాత్రం బాగా సెట్ అవుతుంది.
మ్యారేజెస్కి. అవును వేసుకో
ఓకే. అండ్ ఇక్కడ కూడా ఎంత చక్కగా ఇచ్చారు, చిన్ని చిన్ని పర్ల్స్ తో స్టార్ట్ చేసి సైజ్ పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళారు. ఇక్కడ చూడండి, ఆ ఈ రూబీనే రూబీ చుట్టూ సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు. చక్కగా ఒక పెద్ద రూబీ స్టోన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే చిన్న చిన్న పర్ల్స్, ఇక్కడ చిన్న పర్ల్స్ తో స్టార్ట్ చేసి డిజైన్ ని మధ్య మధ్యలో మనకి సీజెడ్స్ తో పేరప్ చేసుకుంటూ ఒక మంచి పెద్ద సైజ్ లో ఉన్న పర్ల్స్ తో ఎండప్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీనికి స్పెషల్ అట్రాక్షన్ అనేది ఈ విక్టోరియన్ పెండెంట్ చాలా బాగుంది.
పెన్ పైన చౌకర్ మేడం మనకు.
పర్ల్స్ కు సంబంధించి అడుగుతారా అండి ఇక్కడ?
అడుగుతారు మేడం. అంటే కొన్ని ఒరిజినల్ ఉంటాయి, ఇవి సౌత్కి వస్తాయి మనకు బీడ్స్ అనేవి.
ఇవి ఎక్కడి నుంచి వస్తాయండి?
ఇవి వచ్చేసి మనకు హ్యాండ్ మేడ్ వస్తుంది పర్ల్స్ అనేవి. ఒరిజినల్ అనేవి మనకు కొంచెం షేప్ అవుట్ అలా అలా ఉంటాయి మేడం మనకు. ఇవి సౌత్కి కాబట్టి మనకు షేప్ ఒకే విధంగా వస్తాయి. ఇది హ్యాండ్ మేడ్ ఇది మొత్తం.
సో ప్యూర్లీ హ్యాండ్ మేడ్ అంటారు. ఓకే
ఈ డిజైన్ కూడా మనం మొత్తం హ్యాండ్ మేడ్లోనే వస్తుంది, మిషన్తో చేసేది కాదు, హ్యాండ్తో చేసేది మిషన్ మొత్తం.
ఓకే
ఇది వచ్చేసి మనకు చౌకర్, చిన్నపిల్లలకి కానీ పెద్దోళ్ళైనా వేసుకోవచ్చు, సింపుల్ శారీస్ అలా వేసుకున్నప్పుడు. ఇది వచ్చేసి నెట్ వెయిట్ మనం టూ గ్రామ్స్లోనే వస్తుంది మేడం చౌకర్ అనేది. ఓకే.
అంటే కొంచెం తక్కువలో ఇష్టపడే వాళ్ళకి.
తక్కువ
ఓకే, ఇవన్నీ మోస్ట్లీ చాలా అంటే చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తున్నాయి. And last and final design
ఇక beads
ఓ, ఇది చాలా డిఫరెంట్గా ఉందండి చూడ్డానికి అసలు. ఇ- ఇవి బీడ్స్ ఏంటండి?
Kind onyx beads,
Gem stone. Okay.
onyx with gem స్టోన్స్లో వస్తుంది.
ఓకే.
చాంద్బాలి టైప్ వచ్చింది మనకి పెండెంట్ కింద, మధ్యలో ఎమరాల్డ్ వచ్చింది, ఫ్యాన్సీ స్టోన్స్ సీజెట్స్ అండ్ ఎమరాల్డ్ చిన్న చిన్న ఫ్యాన్సీ స్టోన్స్ వచ్చాయి.
ఓకే.
ఇవి వచ్చేసి ఫ్యాన్సీ స్టోన్ బీడ్స్ లాగా, ఇవి ఒరిజినల్ వస్తాయి మనకు.
ఓకే. ఇది ఒరిజినల్. ఓకే. ఓకే. వీటిలో కూడా ఇది వద్దు, నార్మల్గా వేరే బీడ్స్ ఏమన్నా కావాలి, వేరే ఏమన్నా స్టోన్స్ కావాలి అన్నా కూడా మీరు కస్టమైజ్ చేస్తారు.
కావాలంటే కస్టమైజేషన్ చేసిస్తాం.
ఓకే. దీనికి ఆ, ఎంతండి నెట్ వెయిట్?
ఇది ఎయిటీన్ గ్రామ్స్లో ఉంది మేడం నెట్ వెయిట్ వచ్చేసి మనకు.
ఓకే.
గ్రాస్ వచ్చేసి లెవెన్ తులాస్లో ఉంది.
అండ్ ఇది కూడా చాలా క్యూట్గా ఉంది, ఒక్కసారి ఇది చూడండి.
పైన కోరల్స్, ఎమరాల్డ్స్ మధ్యలో సీజ్ సీజెట్స్, పైన కోరల్స్ వచ్చాయి.
ఇది కూడా వచ్చేసి ఎమరాల్డ్స్ విత్ పర్ల్స్, మధ్యలో సీజెడ్, పైన కోరల్స్ వచ్చాయి.
కోరల్స్
ఓకే. ఇది ప్యూర్లీ బీడ్స్ కలెక్షన్. అంటే బ- చాలా మంది ఆ, కొంతమంది సీజెడ్స్ ఇష్టపడతారు, కొంతమంది టెంపుల్ డిజైన్స్ ఇష్టపడతారు. కాకపోతే కొంతమంది బీడ్స్ కలెక్షన్ లో కొంచెం ట్రెండీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది బాగుంటుంది.
బీడ్స్ సిస్టమ్
ఓకే. ఇది ఒక్కసారి తీయ వేసుకోవచ్చా?
వేసి
చూద్దాం. సో ఒక్కసారి చూడండి, నాకు తెలిసినంత వరకు ఆ, వేసుకోగానే నాకే కళొచ్చిందేమో అనిపిస్తుంది, అంత బాగుంది చూడడానికి. ఆ, చాలా మంది ఆ, చిన్నప్పటి నుంచి మనం వేసుకుంటాం, బీడ్స్ అనేవి వేసుకుంటాం. బట్ బీడ్స్ వేసుకుంటే ఎంత కళ వస్తుందా అనేది నాకు దీన్ని చూస్తేనే తెలుస్తుంది.
కిరుగుని
చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. నార్మల్గా కొన్ని కొన్ని మనం చూస్తే దాని ఇది తెలుస్తుంది, బట్ కొన్ని వేసుకుంటేనే వాటి లుక్ అనేది తెలుస్తుంది కదా. సో అందుకనే నేను మీకు వేసుకొని చూపిస్తున్నాను. ఒక్కసారి అయితే మీరు దీన్ని చూడండి ఎంత చక్కగా ఓన్లీ బీడ్స్ తోటే, బీడ్స్ కలెక్షన్. పైన వచ్చేసి కోరల్స్, మధ్యలో వచ్చేసి సీజెడ్స్ తోటి, అండ్ కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్స్ అండ్ విత్ పర్ల్స్ తోటి చాలా చక్కగా క్యూట్గా చేశారు. చిన్న ఆ, దీన్ని నాకు తెలిసి ఒక నెక్లెస్ టైప్లో అండ్ చోకర్ టైప్లో కూడా వేసుకోవచ్చు. సో వీటి వీటికి అనేది నెట్ వెయిట్ అనేది బీడ్స్ని బట్టి, అలాగే మనకి మధ్యలో గోల్డ్ రేట్ని బట్టి సపరేట్గా ఉంటుంది.
అవును, సపరేట్గా ఉంది.
ఓకే.
క్యారెట్స్ అనేది అలానే ఉంటుంది, గోల్డ్ రేట్ని బట్టి ఇప్పుడు కాస్ట్ ఉంటుంది, గోల్డ్ కాస్ట్ అనేది.